హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు మనము మన కంటికి జుట్టుకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే కరివేపాకు పొడి ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే ఇందులో మీకు నచ్చిన ఫ్లేవర్స్ యాడ్ చేసేసుకోవచ్చు. సో ఎలా చేయాలో చూపించేస్తాను, పదండి. సో దానికి ముందుగా ఇలా కరివేపాకు మంచి క్వాంటిటీ దొరుకుతుంది కదా, సో దొరికినప్పుడు నీట్గా వాష్ చేసి ఇలా ఎండబెట్టేసుకోండి. సో నీడలోనే ఎండబెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా ఇలా. సో ఇది వర్షాకాలం కదండి, సో అంత త్వరగా డ్రై అవ్వదు కాబట్టి కొంచెం వేడి చేస్తే బాగుంటుందన్నమాట. సో ఇలా కొంచెం ఒక 2 to 3 minutes వేడి చేసుకోవాలి ఆకుని. సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మీకు కావాలి అనుకుంటే ఒక 2-3 చుక్కల ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసేసుకొని ఇలా ఒక 2 to 3 minutes. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, లీఫ్ అనేది మెత్తగా ఉంది, చూస్తున్నారు కదా. సో ఒక 2-3 మినిట్స్ సాట్ చేసేసాము అంటే మనకి క్రంచీగా అవుతుందన్నమాట. సో విరిగిపోతుంది, మీకు చూపిస్తాను చూడండి. సో ఇలా బ్రేక్ అయింది చూసారు కదండి. ఇలా ఇలా అయితే ఏంటంటే మనకి పాడవ్వకుండా ఉంటుందన్నమాట. సో ఇంకా మనము వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ మనము ఉప్పు కారం ఏం వేయట్లేదండి, జస్ట్ కరివేపాకు పొడి. సో దీనికి మీకు కావాలి అనుకుంటే ఇందులో మీకు నచ్చిన మసాలాలు వేసుకోవచ్చు, ఉప్పు కారం వెల్లుల్లి, అలాగే ఏమంటారు మన మినప్పప్పు పెసరపప్పు పొడి, మీకు నచ్చింది వేసుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా ఇలానే తినేసేయచ్చు, వాటర్లో కలుపుకొని తాగొచ్చు, మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి ఇలా పొడి చేసి పెట్టుకున్నారంటే చపాతీలో చేసుకోవచ్చు, లేదు అంటే కరివేపాకు రైస్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఈ పొడి వేసుకోవచ్చు. సో అలా రకరకాలుగా చేసుకోవచ్చు. సో మీ అందరికీ వీడియో నచ్చింది అని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Simple Sowmya Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలే మర్చిపోవద్దండి. Thank you for watching.